తెలంగాణ రాజకీయాల్లో అటు అధికార పక్షమైనటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, ప్రతిపక్షం కాంగ్రెస్ నేతల మధ్య వాగ్యుద్ధం విపరీతంగా జరుగుతుంది. దీనికి సంబంధించి కేటీఆర్ అలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇతర మంత్రులు కూడా ప్రతిపక్షాన్ని ఎండగడుతూ ఉంటే, ప్రతిపక్ష నేతలు ప్రస్తుతం ఈ ప్రభుత్వం చేసే పని ఏదీ లేదు, దద్దమ్మ ప్రభుత్వంలా పనిచేస్తోంది అంటూ తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ ఎంపీ revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు దీనికి సంబంధించి ఇటీవల సంచలనం రేకెత్తిస్తున్నాయి. దాదాపుగా kcr సచివాలయానికి సంబంధించి ప్లాన్ని ఓకే చేయడం, దాన్ని కట్టడానికి ఎన్ని కోట్లు కేటాయించారు, వీటిలన్నిటికీ సంబంధించి revanth reddy కేటీఆర్ kcr మీద ధ్వజెత్తడం అనేది జరిగింది. అసలే రాష్ట్రానికి సంబంధించి కరోనా మహమ్మారి అత్యధికంగా వ్యాప్తి చెందుతోంది. దీనికి సంబంధించి ఒకవైపు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా అక్రమ వైద్య దందాలకు తెరతీస్తుంటే, ఇటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మీరు వసతులు కల్పించాల్సింది, ప్రజలకి భరోసా ఇవ్వాల్సింది పోయి సోకుల కోసం అన్నట్టు సచివాలయం ఉన్నది కూలగొట్టి కొత్తదాన్ని నిర్మించడానికి వందల కోట్ల రూపాయలు తగలేస్తున్నారు. ప్రజల సొమ్ము అంటే అంత ఆశగా ఉందా, ప్రజల ప్రాణాలంటే ఆ మాత్రం బాధ్యత లేదా అన్నట్టు revanth reddy కామెంట్ చేయడం అనేది జరిగింది. పేదలకి సంబంధించి ఈ రోజు దాకా ఏమాత్రం నిధులు పూర్తిగా ఖర్చు చేయలేదు. ఏమనంటే ఏదో ఒక చిన్న పథకం తీసుకొచ్చి తాయిలం ఇచ్చినట్టు ఇచ్చి ఊరుకో పెడతారు తప్పితే పూర్తి స్థాయి అభివృద్ధి ఎక్కడా జరగడం లేదు. కేవలం హైదరాబాద్ నగరాన్ని ఒకటే చూపించి మొత్తం తెలంగాణ అంతా కూడా అభివృద్ధి జరిగిపోయింది అని చెప్తున్నారు తప్పితే వాస్తవానికి ఏది జరగట్లేదు అని విమర్శించారు. అయితే ఇప్పుడు సచివాలయ కూల్చివేతను పరిశీలించేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ కాంగ్రెస్ నేతలు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో హైకోర్టులో, దాన్ని విచారణకు స్వీకరించడం, దానికి సంబంధించి మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ లీడర్ షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో revanth reddy, కొండా విశ్వేశ్వరరెడ్డి, అంజన్ కుమార్ యాదవ్ ఈ పిటిషన్ వేయడం, అది ఈ రోజు కానీ సోమవారం కానీ కోర్టులో దాని మీద వాదన జరగవచ్చు, విచారణ జరగవచ్చు అన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం సచివాలయానికి సంబంధించి revanth reddy చేస్తున్న వ్యాఖ్యలు చాలా సంచలనాలు రేపిస్తున్నాయి. అలాగే సచివాలయానికి సంబంధించి జీ బ్లాక్లో ఏవైతే గుప్త నిధులపై ఆరోపణలు చేస్తున్నటువంటి revanth reddy గారు సచివాలయం కూల్చివేత సందర్భంగా అసలు ఏం జరుగుతుందో తమకు పరిశీలించే అవకాశం కూడా ఇవ్వాలి, దీని వెనకాల ప్రభుత్వ కుట్ర ఏదో ఉంది, ప్రభుత్వం అనేక విషయాలు దాస్తోంది, అందుకే జర్నలిస్ట్ మిత్రులను కూడా ఎవరిని అక్కడికి రానివ్వలేదు, ముందు వరకు కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత మాత్రమే కూల్చివేతకి సంబంధించి జర్నలిస్టులను కూడా అక్కడికి తీసుకువెళ్ళడం జరిగింది అన్నటువంటి విషయం కూడా revanth reddy చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా అటు ప్రతిపక్షాలు ఇటు అధికార పక్షమైనటువంటి టీఆర్ఎస్ రోజు వాగ్యుద్ధం ఏదైతే జరుగుతుందో అటు ప్రజలు కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు. రాష్ట్రంలో రాజకీయాలు ఏ మలుపులు తిరుగుతాయని అనేది వేచి చూడాలి.